సో డియర్ ఫ్రెండ్స్, మనకు TET రాయబోతున్న అభ్యర్థులకు మనకు హాల్ టికెట్లో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి మీరు ఆల్రెడీ చదివి ఉండొచ్చు, బట్ ఒకసారి మీకు important instructions మీ దృష్టికి తీసుకురావడం కోసం వీడియో చేయడం అనేది జరుగుతుంది. Candidate will be permitted into the examination hall from 7:30 AM morning, అంటే 2 అవర్స్. అదేవిధంగా మధ్యాహ్నం సెషన్ 12:30కే మనకు అంతే, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి 2 అవర్స్ బిఫోరే ఎంట్రీ అనేది ఇస్తున్నారు, ప్రవేశం అనేది. సో బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే for capturing biometric information, photo and thumb impression, candidates are advised to apply any external material like mehendi, ink etcetera అని ఇవ్వబడుతుంది. ఏదైనా మామూలు 2 అవర్స్ బిఫోరు మనకు ఎగ్జామినేషన్ సెంటర్లోకి మనకు అలో చేయబడుతుంది. అదే రకంగా ఇక్కడ థర్డ్ ఇన్స్ట్రక్షన్ చూసుకోండి. Candidate shall be present with hall ticket at the examination center 2 hours before the time of the exam. Candidate who fail to produce hall ticket will not be allowed. So 2 గంటల ముందే ఎగ్జామినేషన్ సెంటర్కి అలో చేయబడుతుంది. సో దయచేసి కంపల్సరీగా హాల్ టికెట్ అనేది, the candidate eligibility TGTET 24 is not verified. Okay, అది వేరే ఇస్తున్నాడు. Candidate will not be permitted into the examination hall ticket after the gate is closed 8:45. So 8:45 close చేస్తారట హాల్ టికెట్ మనకు ఎగ్జామినేషన్ సెంటర్ది. తర్వాత ఎవరిని అలో చేయమంటున్నారు morning session and 1:45 PM for the afternoon session. So దయచేసి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎర్లీగానే మనం 2 అవర్స్ బిఫోరే ఉండాలి. So until the test is completed అయ్యే వరకు కూడా. The candidate shall carry into the examination hall black and blue pen, black or blue ball point pen, hall ticket, valid original photo identity card అంటున్నాడు. దయచేసి ఇది ఒకటి చూసుకోండి. ఐడి కార్డు, మన హాల్ టికెట్ ఉండాలి, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, కంపల్సరీ ఫోటో ఐడి కార్డు అడుగుతున్నారు ఇక్కడ. అది ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. సో రఫ్ పేపరు మ్యాథమెటికల్ దానికి ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. మిగతా ఏవి అలో ఉండయి మనకు. In the case of candidate ఎలాంటిది కూడా దయచేసి మనం అలో చేయరని చెప్పబడుతుంది. Advise to visit the examination center well in advance to familiarize with the location of the examination center. మీ అందరికీ తెలిసిందే, ఎగ్జామినేషన్ సెంటర్ని వీలైతే ఒక వన్ డే బిఫోర్ విజిట్ చేసుకోవాలి. తర్వాత మనం ఎక్కడ ఉంటున్నాం, ఎందుకంటే అందరికి ఒకే దగ్గర లేవు సెంటర్స్, కొంచెం దూరం దూరంగా పడ్డాయి కాబట్టి అడ్వాన్స్గా రీచ్ కామంటున్నాడు. ఒకసారి మన ఎగ్జామినేషన్ సెంటర్ని ఫెమిలరైజ్ కావాలని చెప్పడం అనేది జరుగుతుంది. So candidates is advised to visit examination center well in advance to familiarize with the location of the examination center. Hall ticket may be presented for further erg అని చెప్పి అయితే ఈ యొక్క హాల్ టికెట్ని మనం ప్రిజర్వ్ చేసుకోవాలి, ప్రిజర్వ్డ్ ఫర్ ఫ్యూచర్ యూసేజ్. మనకు తెలిసిందే, భవిష్యత్తులో కూడా మనకు TET marks కానీ రేపు జాబ్ వచ్చిన తర్వాత CTET score కార్డుకు ఉపయోగపడుతుంది. తర్వాత రెండోది ఏంటి అంటే మనం ఒక్కొక్క సందర్భంలో జాబ్ వచ్చినాక అన్ని hall tickets, DSC hall ticket, ఈ హాల్ టికెట్స్ కూడా అడుగుతారు. Hall ticket may be preserved for the further usage of TGTET 2025. Scores are valid for life time. ఇది మనకైతే స్కోర్ వస్తుందో అది లైఫ్ వ్యాలిడిటీ అన్న విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా visually impaired candidate 40% above disability, orthopedically handicapped 40% above are allowed assistance of scribe. So ఇవి ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు. సరే, ఏదైనా దయచేసి ముందు వెళ్ళాలి. ఇందులో ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టు మిత్రులందరికీ విజ్ఞప్తి, ముందే వెళ్ళండి, కూల్గా ఉండండి. అదేవిధంగా time maintenance is very important. ఇది ఒకటి. రెండవది ఏంటంటే మనకి ఇచ్చిన టైం మామూలుగా ఏదైతే టైం ఉందో సో మనం కంప్లీట్ ఇన్ టైంలో కంప్లీట్ చేసుకోవాలి. సో 150 మార్కులు ఆల్మోస్ట్ 150 నిమిషాలు వస్తుంది, అంటే 2.5 hours time. So దేనికి 30 30 మార్క్స్, 3 5 15. సో సిడిపి తీసుకుంటే 30 నిమిషాలు కంప్లీట్ చేయాల్సిందే. Telugu, English, maths, easy to tough వెళ్ళండి. మీకు ఏది ఈజీ అనుకుంటే అది ముందు వెళ్ళుకుంటూ వెళ్ళండి, చేసుకుంటూ వెళ్ళండి. ఏదైనా డౌట్ ఉన్నది మాత్రమే దానికి మామూలుగా రివ్యూ అని పెట్టుకోండి. టైం ఉంటే రివ్యూకి రావచ్చు, కానీ ఖచ్చితంగా ట్రిక్ పెట్టాలి. కానీ స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ అనే దాన్ని చెప్పి సబ్మిట్ దానిలో మామూలుగా ఇస్తారు. దయచేసి వీలైతే మాక్ టెస్ట్ కూడా ఎవరైతే రేపు ఎల్లుండి ఉన్నదో ఒక 5 నిమిషాలు మాక్ టెస్ట్ అట్లా చూసుకున్నట్టయితే, ఇవాళ నైట్లో చూసుకున్నా పర్వాలేదు, ఆ మాక్ టెస్ట్ ఒకసారి దయచేసి చూసుకోండి. చూసుకొని ఆన్సర్ పెట్టిన తర్వాత నెక్స్ట్ దాన్ని ఏది ఉన్నదో ఇన్స్ట్రక్షన్స్ మాత్రం మనం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీకు ఆల్రెడీ బిఫోరే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ యొక్క మన మానిటర్ పైన ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఒకటికి 2 సార్లు చదువుకోండి కేర్ఫుల్గా. మనం గ్రీన్ ఏంటిది, తర్వాత రెడ్ ఏంటిది, లేదా బ్లాక్ అండ్ వైట్ ఏంటిది ఉంటాయి, సింబల్స్ ఉంటాయి. తర్వాత మనం ఏవైతే అటెంప్ట్ చేసామో అటెంప్ట్ చేయలేదనేది కూడా మనకు తెలుస్తుందన్న విషయం మీకు తెలిసిందే. ఏదైనా డౌట్స్ ఉంటే మీ ఫ్రెండ్స్ని అడగండి, ఒకసారి డిస్కస్ కూడా చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628. Thank you అండి. Thank you very much.